శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఒకసారి స్వామి వివేకానంద విదేశాల్లో ప్రసంగిస్తూ ఉన్నప్పుడు ఒక సభికుడు ఓ సందేహాన్ని వ్యక్తం చేశాడట. స్వామీజీ, ఈ భౌతిక సుఖాలు, వస్తు సముదాయాలు దుఃఖాన్ని మిగులుస్తాయని మీరు అంటున్నారు, కానీ మాకు అలా అనిపించడం లేదు. మేము ఈ ఆధునిక సౌకర్యాలతో, ఆడంబరాలతో ఎంతో సుఖజీవనాన్ని గడుపుతున్నాం కదా అని ప్రశ్నించాట. అప్పుడు స్వామీజీ అన్నారు, అవును, మీరు సుఖాలను అనుభవిస్తున్నామనే అనుకుంటున్నారు, కానీ దానివల్ల మీకు నిజమైన ఆనందమేమీ కలగటం లేదు. ఇప్పుడు మీరు సుఖమని అంటున్నారే, ఆ సుఖం ఎలాంటిదంటే భయం భయంగా పొరుగింట్లో దూరి ఆ ఇంటి యజమాని ఎక్కడ చూసి కొట్టి తరుముతాడోనని హడావిడిగా దొంగ చూపులు చూసుకుంటూ వంట పాత్రలోని పదార్థాలను కుక్క ఎలా తింటుందో ఈ లౌకిక సుఖాలను అనుభవిస్తున్నాము అనుకుంటున్నటువంటి వారు కూడా అలాగే అనుభవిస్తున్నారు. మీ జీవితం పైకి ఉల్లాసభరితంగా కనిపిస్తోంది, కానీ లోలోపలంతా విషాదమే. చివరికి అదే పరివేదనగా పరిణమిస్తుంది. విరాగంతో కూడిన మా సమాజం ఉందే భారతీయ సమాజం పైకి నిర్వేదంగా ఉదాసీనంగా కనిపిస్తుంది, కానీ లోలోపల పరమానందంతో నిశ్చలతత్వంతో నిండి ఉంటుంది అన్నారు. దీన్ని మనం బాగా అవగాహన చేసుకుందాం. చాలా ఆడంబరంగా, చాలా భోగాలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళలాగా, చాలా ఉల్లాసంగా, దేనికి లోటు లేదు అనేటువంటి విధంగా కనిపిస్తూ ఉంటారు కొంతమంది మనకి. కానీ వాళ్ళకి లోపల ఏ సమస్య ఉందో, ఏ బాధ ఉందో, వాళ్ళు ఎంత వ్యధని పొందుతున్నారో అదేమీ కూడా బాహ్యంగా కనిపించదు. ఇంకా కొంతమంది చాలా లేని వాళ్ళ కింద, చాలా పేదవారి కింద, సంపన్నంగా లేకుండా ఉన్నటువంటి వాడి జీవితం ఉంది అని మనం అనుకునేలాగా ఉంటుంది. కానీ అంటే వాళ్ళకి ఏమీ సదుపాయాలు లేవు, సౌఖ్యాలు లేవు, చాలా కఠికమైనటువంటి పేదరికంలో వాళ్ళు ఉన్నారని అనిపిస్తూ ఉంటుంది. కానీ వాళ్ళు లోపల చాలా ఆనందమయమైనటువంటి భావనతో వాళ్ళు ఉంటూ ఉంటారు. పాశ్చాత్య దేశాలకి భారతీయ సమాజానికి ఒకప్పటి తేడా ఇది. అయితే ఎప్పుడైతే మనము కూడా ఆ పాశ్చాత్య ధోరణులకు అలవాటు పడ్డామో, భౌతికంగా కనిపించేటువంటి ఈ భోగలాలసత, ఈ సౌకర్యాలు ఇవన్నీ కూడా వారిలాగే మనం అనుభవిస్తున్నాం. అదేవిధంగా వారు ఏ రకమైనటువంటి ఒంటరితనంతో, ఏ రకమైనటువంటి నిర్వేదంతో వాళ్ళు ఉంటూ వచ్చారో అది ఇప్పుడు మన సమాజానికి కూడా అలవాటు అవుతూ వచ్చింది.
వివేకానందులు చెప్తున్నారు, భౌతికపరమైనటువంటి లౌల్యంలో పడి కొట్టుకుపోవాలనుకునే వారికి ఆనందం ఆమడ దూరంలో ఉంటుంది అని. వివేకానందే కాదు, చాలామంది దార్శనికులు, ద్రష్టలు అనాదిగా మనకి అనేక విధాలుగా బోధిస్తూనే ఉన్నారు. పరమాత్మ స్వరూపమైనటువంటి ప్రకృతిపై ఆధారపడి తరించినటువంటి యోగుల అడుగుజాడల్లో పరిమితమైనటువంటి వస్తు సంపదలతో జీవితాన్ని సరళతరం చేసుకోమని హితవు పలుకుతున్నారు. ఆ వరుసలోనే జగద్గురువులైనటువంటి ఆది శంకరాచార్యుల ప్రియ శిష్యులు యోగానంద భజగోవింద శ్లోక పరంపరలో ఒక అద్భుతమైనటువంటి శ్లోకాన్ని తెలియజెప్పారు. రధ్యాచర్పట విరజిత కందః పుణ్యాపుణ్య వివర్జిత పంతః యోగీ యోగ నియోజిత చిత్తః రమతే బాలోన్మత్తవ దేవా భజ గోవిందం భజ గోవిందం. ఈ శ్లోకంలో భావం ఏంటంటే, భుజం మీద ఒక సాలువా లాంటిది లేదా తుండుగుడ్డ ఏదో ఒకటి వేసుకుని పుణ్యానికి పాపానికి అతీతమైనటువంటి మార్గంలో నడుస్తూ యోగంతో మనసును నిలిపినటువంటి యోగి ఒక బాలునిలాగా, ఒక పిచ్చివానిలాగా ఆనందాన్ని పొందుతాడు అని అంటున్నారు. ఇంకాస్త వివరంగా చెప్పాలి అనుకుంటే, బ్రహ్మతత్వాన్ని తెలుసుకున్నటువంటి జ్ఞాని తన శరీరం మీద నియంత్రణ కోల్పోతాడు. అలాంటి వాడు ఒక బాలుని వలె, ఒక పిచ్చివాని వలె ఆనందిస్తాడు. బాలుడు ఎలా ఉంటాడు? ఏ మాయా మర్మము కపటము ఏదీ లేదు. తను ఏదైతే ఆడుకుంటూ ఉంటాడో దాంతో రమిస్తూ ఉంటాడు, తదాత్మ్యం చెందుతూ ఉంటాడు. మళ్ళీ వాటిని అన్నిటిని విసిరి కొడుతూ ఉంటాడు. విసిరి కొట్టి కూడా ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. చిందరవందర చేసి ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. అతనిలో ఉన్నటువంటి ఆ నిర్మలత్వము, ఆ నిష్కపటత్వము అనేటువంటి ఆ అమాయకత్వము అతన్ని చాలా ఆ పసివాడిని, ఆ పిల్లవాడిని భగవంతునిలాగా మనం భావిస్తూ ఉంటాం. అంటే ఎప్పుడైతే మనసు నిర్మలంగా స్వచ్ఛంగా ఉంటూ ఉంటుందో, ఈ ఆట అంతా కూడా ఒక వేడుక, కానీ నిరంతరము ఆనంద స్థితిలోనే ఉంటాడు. వాళ్ళకి ఏదైనా అసౌకర్యం కలిగినప్పుడు లేదా ఆకలి వేసినప్పుడు తప్పించి పిల్లలు ఎప్పుడు కూడా చక్కగా నవ్వు నవ్వుతో వాళ్ళు ఉంటూ ఉంటారు. అలాగే ఒక పిచ్చివాడు కూడా ఆనందిస్తూ ఉంటాడు.
తనలో తాను రమిస్తూ ఉంటాడు, ఏదో మాట్లాడుకుంటూ ఉంటాడు, ఏదో చేస్తూ ఉంటాడు, అంతలోనే వాటినన్నిటికీ దూరంగా ఉంటాడు. అలా అని అతని మానసిక స్థితి దిగజారిపోయిందని మనం అర్థం చేసుకోకూడదు. బాలుని మానసిక స్థితి వంటి అసూయాద్వేషాలు లేనటువంటి మానసిక స్థితి పిచ్చివానిది. అలాగే పిచ్చివాడు ఎందరిలో ఉన్నా వాని ప్రపంచం వాడిది. ఆ విధంగా ఆత్మజ్ఞానికి కొన్ని బాలుని లక్షణాలు, కొన్ని పిచ్చివాని లక్షణాలు ఉంటాయి. వారిలాగే అతను మిగిలిన ప్రపంచంతో సంబంధం లేకుండా తనలో తాను ఆనందాన్ని పొందగలుగుతాడు. అతడు మనకి పిచ్చివాళ్ళ కనిపిస్తాడు, కానీ నిజానికి అతనికి మనం పిచ్చివాళ్ళలా కనిపిస్తాం. ప్రపంచం నుంచి అతి తక్కువ ఆశించి ప్రపంచానికి ప్రజాశ్రేయస్సుకు అత్యధికంగా తన శక్తిని ఉపయోగించి అతను పుణ్యాపుణ్యాలకు అతీతుడు అని ఆదిశంకరుల యొక్క శిష్య పరమాణువు మనకి శ్లోకం ద్వారా చెప్తున్నాడు. బాలుడు, పిచ్చివాడు వీళ్ళిద్దరూ కూడా వాళ్ళల్లో వాళ్ళు తాదాత్మ్యం చెందుతూ ఉంటారు అని చెప్పని. అయితే ఒక విషయం, మనకి సమాజంలో ఉన్మత్తులు కొంతమంది కనిపిస్తూ ఉంటారు. వాళ్ళల్లో వాళ్లే మాట్లాడుకుంటూ, వాళ్ళు ఏదో చేసుకుంటూ బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా తిరిగాడేటువంటి వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. అలా ఉన్మత్తుడుగా పిచ్చివాడిగా కనిపించేటువంటి వాడు ప్రతివాడు కూడా పరమయోగి అని చెప్పి వాళ్ళ వెనకాదల పడి వాళ్ళని ఆరాధిస్తూ, వాళ్ళని పూజలు చేస్తూ వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేటువంటి కూడా సమాజంలో ఉంది. భక్తి అనేటువంటి పేరుతోటి కొంతమంది ఈ రకమైనటువంటి వెర్రిపోకడలు పోతూ ఉంటారు. అయితే ఇప్పుడు ఇలా పిచ్చివాడుగా ఉన్నటువంటి వాడు వాడు రమిస్తున్నాడు. ఏమిటి? వాడి మనసులో వాడు ఎవరి మీదైతే అపారమైనటువంటి ప్రేమ పెంచుకున్నాడో, ఎవరి కోసమైతే ఆ వియోగ బాధను తట్టుకోలేక అలమటిస్తున్నాడో వాడు వాడి ప్రపంచంలో ఉంటాడు. వాడు పిచ్చివాడు. భగవంతునితో సంబంధాన్ని పెట్టుకుని, అనుబంధం పెట్టుకుని భగవంతునితో ఉన్నట్టుగా ఉండేటువంటి వాడు పిచ్చివాడే. వాడు మహాయోగి. ఇప్పుడు ఇలాగా ఎవరి కోసమో పిచ్చివాడైపోయినటువంటి వాడు, ఎవరితోటో రమిస్తూ ఉన్నటువంటి వాడు, అంటే వాడిలో వాడు ఆ రకంగా ఉంటున్నటువంటి వాడు, ఈ పిచ్చివాడు వేరే. భౌతిక ప్రపంచంలో వియోగం పొంది బాధపడేటువంటి పిచ్చివాళ్ళు ఉన్నారు. భగవంతునితో అనుబంధం పొంది వాళ్ళతో వాళ్ళలో వాళ్ళు రమించుకుంటూ ఉన్నటువంటి పిచ్చివాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళిద్దరి దృష్టిలో కూడా మిగతా వాళ్ళందరూ పిచ్చివాళ్లే. కానీ ఇప్పుడు మనం ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి వాళ్ళని ఎవరు అంటే, ఇప్పుడు పిచ్చివాడు అనకుండా గొప్ప యోగి రామకృష్ణ పరమహంసని తీసుకుందాం. రామకృష్ణ పరమహంస ఎంతోమందితో సరదాగా మాట్లాడుతూ ఉండేవారు, సంభాషిస్తూ ఉండేవారు. తన దగ్గరికి వచ్చేటువంటి వారికి సరైనటువంటి సూచనలు ఇచ్చేవారు, సలహాలు ఇస్తూ ఉండేవారు. కానీ అకస్మాత్తుగా ఆయన ఒక ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోయి తనలో తానే మాట్లాడుకుంటూ, తనలో తానే నవ్వుకుంటూ ఒక అనిర్వచమైనటువంటి ఆనందానుభూతితో ఆ స్థితిలో ఉండిపోయేవాడు. ఆ స్థితిని చూసి కొంతమంది ఈయన పిచ్చివాడు అనేవారు. అసలు ఏమిటి రామకృష్ణ అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి వాళ్ళు కొంతమందే ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన పరమహంసగా భావించారు. వివేకానందుడు కూడా మొదటిలో ఈయన్ని పరీక్షించడం కోసమే వెళ్ళాడు, రామకృష్ణ పరమహంస గురించి తెలుసుకుందామని. ఎందుకంటే చాలా హేతువాద ధోరణితో ఉండేవాడు ఆ కాలంలో నరేంద్రుడనే పేరుతో ఉన్నటువంటి వివేకానందుడు. కానీ రామకృష్ణ పరమహంస ఆయన్ని శిష్యుడిగా స్వీకరించి ఆయనకు ఒక చక్కటి మార్గాన్ని చూపెట్టాడు. అందువల్ల యోగులు ఎప్పుడూ కూడా వాళ్ళల్లో వాళ్ళు రమిస్తూ ఆనందిస్తూనే ఉంటారు. వాళ్ళని పిచ్చివాళ్ళు అనుకోవడం మన పిచ్చితనం. అంతేకాదు, ఇక్కడ చైతన్య మహాప్రభువు పురవీధుల్లో, కాశీ పురవీధుల్లో, తర్వాత అనేక ప్రాంతాలలో హరి సంకీర్తన చేస్తూ తాదాత్మ్యతతో నాట్యం చేస్తూ ఉన్నటువంటి చైతన్య మహాప్రభువును కూడా పిచ్చివాడని విమర్శించినటువంటి వాళ్ళు ఉన్నారు. ఆయన ఒకప్పుడు న్యాయశాస్త్రంలోనూ స్మృతులలోనూ అలంకార శాస్త్రంలోనూ వాగ్విదాలు చేస్తూ ఉండేవాడు. ఎంతోమంది ఆయనతో వాదనకి నిలబడలేక ఓడిపోతూ ఉండేవారు. గొప్ప విద్వాంసుడు ఆయన. కానీ తర్వాత తర్వాత కాలంలో కృష్ణ నామము విన్నంతనే తన్మయత్వంతో ఆయన స్పృహతో పడిపోతుండేవాడు. తన ఆధ్యాత్మిక భావ తీవ్రత వలన సదా ఆవేశంతో వివసుడవుతూ ఉండేవాడు. అంత వివసత్వం అనేటువంటి భగవంతుడితో అతను పెట్టుకున్నటువంటి అనుబంధం వల్ల వచ్చింది. పరవశించిపోతారు, తమని తాము మరిచిపోతారు, బాహ్యస్మృతి కోల్పోతారు, ఇలాంటి లక్షణాలన్నీ అన్నమాట. అలాంటి వాళ్ళని ఆ సమాజంలో కూడా కొంతమంది పిచ్చివాళ్ళుగానే భావించారు. వీళ్ళ వల్ల సమాజానికి ఏమిటి ఉపయోగం అని అన్నారు. రామకృష్ణ పరమహంస సమాజానికి ఏమిచ్చాడు, చైతన్య మహాప్రభు సమాజానికి ఏమిచ్చాడు అనేటువంటిది వారి యొక్క చరిత్రలు చదివితే మనకు అర్థమవుతుంది. మనమేమిస్తున్నాం సమాజానికి.
ఇవన్నీ కూడా అంటే వాళ్ళు బాల్యావస్థలో ఉన్నట్టుగా ఉంటారు, బాలకుల్లా ఉంటారు, పిచ్చివాళ్ళలా ఉంటారు అని అంటారు. కానీ స్వామి వివేకానంద చెప్పినటువంటి విధంగా ఈ సమాజంలో వారిని గుర్తించి వారి అడుగుజాడల్లో నడుస్తూ ఉంటే ఆ నిజమైనటువంటి ఆనందానుభూతి అనేటువంటిది ఏమిటో అనుభవంలోకి వస్తుంది. ఈ వరుస క్రమంలో మనం రమణ మహర్షి గురించి కూడా కొంత చెప్పుకోవచ్చు. రమణ మహర్షి అతను ఏ రకంగా తొలి రోజుల్లో ప్రజలలో ఏ భావన కల్పించారనేటువంటి దాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చర్పట విరజిత కందః పుణ్యాపుణ్య వివర్జిత పంతః యోగి యోగ నియోజిత చిత్తః రమతే బాలోన్మత్తవ దేవా. పుణ్యానికి పాపానికి అతీతమైనటువంటి మార్గంలో దొరికినటువంటి గుడ్డ పేలుకలతో చేసినటువంటి ఒక బొంతలాంటి దాన్ని చుట్టుకుని యోగంతో మనసుని నిమగ్నం చేసినటువంటి యోగి జనుల దృష్టిలో ఒక పిచ్చివాడిలాగే కనిపిస్తాడు. కానీ ఒక బాలుని వలె అతను పొందేటువంటి పొందుతున్నటువంటి ఆనందాన్ని అతని దృష్టిలో పిచ్చివాడుగా భావించబడేటువంటి ప్రజలు గుర్తించడం చాలా కష్టం. ఇది ఈ శ్లోకంలో చెప్పబడినటువంటి భావం. ఇలాంటి సందర్భంలో మనకి ఒక చక్కటి సంఘటన గుర్తుకొస్తుంది. అదేమిటంటే, నోరు తెరవకుండా ప్రపంచాన్ని మొత్తాన్ని తన పాదాల దగ్గరకు ఆకర్షించినటువంటి ఒక గొప్ప యోగీశ్వరుడు ఉన్నాడు. ఆయనే శ్రీ రమణ మహర్షి. ఆయన అరుణాచలంలో ప్రవేశించినప్పుడు తొలినాళ్లలో ఆ అరుణాచలేశ్వరుని యొక్క ఆలయంలో వేయి కాళ్ళ మంటపం అని ఒక పెద్ద మంటపం ఉంది. ప్రథమ ప్రాకారంలో కుడివైపున ఉంటుంది. ఆ యొక్క వేగాళ్ల మండపంలో తాను ఆత్మనిష్టలో ఉంటూ తన శరీరాన్ని ఆ వేగాళ్ల మంటపంలోని అరుగు మీద ఆయన ఉంచారు. ఆయన ఎప్పుడు కూడా తన శరీరాన్ని పట్టించుకున్నదే లేదు. చూసేవాళ్లకు జాలి బాధ కలిగేటువంటి దృశ్యం అది అప్పట్లో.
ఒంటి మీద గోచి తప్ప ఇంకొక బట్ట అనేదే లేదు, ఇంకా కప్పుకోవడం అన్న మాటే లేదు. వర్షాకాలమైనా శీతాకాలమైనా కళ్ళు మూసుకుని అలా అరుగు మీద కూర్చుంటాడు ఆయన, మాట్లాడడు. అప్పుడప్పుడు పచ్చళ్ళు చేస్తూ ఉండేవాడు. ఎవరిని తిండి కోసం అడగడం అనేటువంటిదే లేదు. బాహ్యస్మృతి ఉన్నప్పుడు ఎవరైనా పెడితే తీసుకునేవాడు, కానీ ఎక్కువ భాగం ఆయన అంతర్ముఖుడై కళ్ళు మూసుకుని ఉండేవాడు. ఈ లోకం ఎప్పుడూ ఒకేలాగా ఇలాంటి వారిని చూసినప్పుడు స్పందిస్తూ ఉంటుంది. కొందరికి ఈ బాలుడిని, అంటే ఆనాడు చాలా పిన్న వయసులో ఆయన అరుణాచలం వెళ్ళిపోయినాడు కదా, ఆయన చూస్తే కొంతమందికి ఆశ్చర్యం, కొంతమంది అపహాస్యం చేసేవాళ్ళు, మరి కొందరు నిందించేవారు. ఇలా ఉండగా ఉండగా వారి శరీరానికి రక్షణ అవసరం వచ్చింది. అది వాన, చలి వంటి ప్రాకృతిక అంశాల వల్ల కాదు, అల్లరి పిల్లల నుంచి. ఈయన మీదకి వాళ్ళు రాళ్ళు రప్పలు దూరం నుంచి విసిరి ఆనందిస్తూ ఉండేవారు. వీళ్ళ అఘాయిత్యానికి దెబ్బలు తగల్చకపోయినా ధ్యానభంగం మాత్రం కలుగుతూ ఉండేది. దాంతో ఆయన ఆ వేగాళ్ల మంటపంలో అరుగుమించి స్థలం మార్చి అదే మంటపంలోని నేల మాళిగలకు వెళ్ళిపోయారు ఆయన. దాన్ని పాతాళలింగం అంటారు. ఆయన అక్కడ చేసినటువంటి ఆ తపస్సు అది ఎంత కఠినమైనటువంటి తపస్సు, ఆయన బాహ్యస్మృతిని కోల్పోయి ఎలా ఆయనలో ఆయన రమిస్తూ ఉండేవాడో ఆయన జీవిత చరిత్ర చదివినటువంటి వాళ్ళందరికీ కూడా బాగా అవగతమవుతుంది. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, యోగీశ్వరులను, అవధూతలను మనం అంత సులభంగా గుర్తించలేం. మన మధ్యనే తిరుగుతూ ఉంటారు, మనతో కలిసి ఉంటారు, సంభాషిస్తూ ఉంటారు, చతురోక్తులు విసురుతూ ఉంటారు. కానీ అంతరాంతరాలలో వాళ్ళు భగవంతుని పైన దృష్టి నిలిపి ఉంటారు. వాళ్ళకి దయ కలిగినప్పుడు శిష్యులను వాళ్ళే తయారు చేసుకుంటారు. అలా రామకృష్ణ పరమహంస వివేకానందుణ్ణి తయారు చేసుకున్నట్టుగా. అయితే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి మన జీవితాల్లో మనం ఎలా ఉంటున్నాము, అసలు వాస్తవానికి చాలా సరళంగా సుందరంగా సాగిపోయే జీవితాలు భగవంతుడు మనకిచ్చినా మనం దాన్ని సంక్లిష్టం చేసుకుంటూ ఉన్నాం, నానా అవస్థలు పడుతున్నాం. ఎందుకోసం? వస్తు సముదాయాలను పోగేసుకోవడంలో. పక్షుల్లా పరమస్వేచ్ఛగా ఉండాల్సిన జీవితాలను మనకు మనమే బంగారు పంజరాలో బిగించేసుకుంటున్నాం. వివేకమనే తాళాన్ని ఎక్కడో జారవిడుచుకుని జైలు పక్షులా బిక్కు బిక్కుమంటూ బతికేస్తున్నాం.
ఎందుకంటే అవసరాలకు విలాసాలకు మధ్య భేదం మనకి తెలుసుకోలేకపోతున్నాం, ఆ విజ్ఞత కోల్పోతున్నాం. ఏది అవసరము ఏది విలాసమని. పొద్దున లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు కూడా ఊపిరి సలపనంత వ్యాపకాల మధ్య ఉక్కిరిబిక్కిరి అవుతున్నామా లేదా? ఉన్న దాంతో ముందు సంతృప్తి పడదాము అనేటువంటి మాటే మనం మర్చిపోతున్నాం. మన తర్వాత తరాల వారికి కూడా ఆ వివేకం నేర్పేటువంటి ఆ యొక్క ఆ చదువుని మనం అందివ్వలేకపోతున్నాం. ఎలా ఉంటుందంటే అది ఒక తేనె తుట్టె పెట్టేటువంటి తేనె తీగల్లాగా. అవి పాపం చాలా శ్రమించి వేల వేల పువ్వుల చుట్టూ తిరిగి తిరిగి తేనె తుట్టను పెడతాయి. కానీ ఒక్కసారైనా తమ జీవితకాలంలో ఆ రుచిని కూడా చూడవు. తేనెటీగల జీవితం అలా ఉంటుంది. కూడబెడుతూ కూడబెడుతూ అలాగా గడుపుతూనే ఉంటాయి రోజులు అవి. మనం కూడా కూడబెడుతూ కూడబెడుతూ కాటిదాకా ప్రయాణం చేస్తూ ఉంటాం. ప్రహ్లాదుడితో అజగరమోని ఒక చక్కటి భావాన్ని పంచుకుంటాడు. సరగులు కూర్చిన తేనె మానవులకును సంప్రాప్తమైనట్లు లోభరతులు కూర్చిన విత్తములు పరులకం ప్రాప్తించు ప్రాప్తాసి అయి తిరుగంబోని మహోరోగంబు బ్రతుకును దీర్ఘాంగమై ఉండియం చిరకాలంబును వాని వర్తనములు చింతించి ఏకాంతినయ్యని. తేనెటీగలు కూడబెట్టిన తేనె ఇతరుల పాలైనట్లు లోభులు సంపాదించిన ధనం కూడా పరులకు ప్రాప్తిస్తుంది తప్ప సంపాదించిన వానికి ఉపయోగపడదు అని. లభించిందే తిని కదలకుండా పడి ఉండే ఒక పెను పాము కూడా చాలా కాలం బతుకుతుంది. నేను ఒక కొండ చిలువను చాలా కాలం పరిశీలించి ఈ నీతిని నేర్చుకున్నాను, అందుకని నేను ఏకాంతవాసం చేస్తున్నానని అజగరమౌని ప్రహ్లాదుడితో ఒక సందర్భంలో అంటాడు. ఇంకాస్త వివరంగా విశదంగా మన గురించి మనం ఆలోచించుకుంటే ఈ సంసారం అనే పద్మవ్యూహంలోకి చాలా సులభంగా ప్రవేశిస్తున్నాం. కానీ దాని నుంచి బయటపడే మార్గాన్ని మాత్రం తెలుసుకోలేకపోతున్నాం. తెలుసుకునే ప్రయత్నం కూడా మనం చేయటం లేదు. అది ఎలా ఉంటుందంటే ఈత రాకపోయినా జలకాలాడాలన్న మోజుతో ఏటిలోకి దూకడం ఎంత అవివేకంగా ఉంటుందో, ఏమాత్రం వివేచన లేకుండా సంసారంలో పడిపోవడం కూడా అంతే అవివేకంగా ఉంటుంది. యోగులైన వారు ఈ సంసార శక్తిని వదులుకుని బ్రహ్మానందంతో తేలిపోతూ ఉంటారు. అలా సంసారాసక్తిని వదులుకున్న వాడిని చూసి సమాజం పిచ్చివాడు అనుకుంటుంది. కానీ అదే సమయంలో ఆ పిచ్చివాడి ఆనందాన్ని చూసి లోలోపల అది బాధపడుతుంది, ఈర్ష్యపడుతుంది, అయ్యో నాకు అలాంటి ఆనందం లభించటం లేదే అని.
విజ్ఞులు ఏమంటారంటే నిజానికి సంసారంలో ఉన్నవాళ్లే అసలైన పిచ్చివాళ్ళు అంటారు. అశాశ్వతమైన సంపదలు, పదవులు, పేరు ప్రఖ్యాతుల కోసం వెర్రిబాగుల వాళ్ళలా పరుగులు పెడుతూ ఉంటారు. బాహ్యమైన సౌకర్యాలకు బానిసలై అవి ఎక్కడ చేజారిపోతాయో అని అల్లాడిపోతూ ఉంటారు అని అంటుంటారు. శ్రీ కాళహస్తి శతకంలో ధూర్జటి మహాకవి ఏమంటున్నాడు? ఒక పూటించుక కూడు తక్కువగొనే నోర్వంగలే దండకోపక నీడ వెదకం చలింజేసి కుంపట్లెత్తుగోజూచు వానకు ఇండిండిందూరు నీ తనువు దీనన్వంచు సౌఖ్యములోసి కడాసింపరుగాక మర్కులకట శ్రీకాళహస్తీశ్వర అంటాడు. ఓ కాళహస్తీశ్వర, ఈ శరీరం ఒక పూట కాస్త తిండి తక్కువైనా ఓర్చుకోలేదు. ఎండకు సహించలేక నీడ కోసం వెతుకుతూ ఉంటుంది. చలికి తట్టుకోలేక కుంపట్లను చేరి వేడి పొందగోరుతుంది. వానకు తడిస్తే భరించలేక ఏ ఇంట్లోకి పెడదామా అని ఇల్లు తిరుగుతుంది. అయ్యో, ఇలాంటి శరీరం వలన కలిగే సుఖాల పట్ల మానవులు విరక్తి పొంది అంత్యకాలంలో కోరుకోదగినటువంటి మోక్షాన్ని ఎందుకు కోరుకోవటం లేదు, ఎందుకోసం దాని గురించి ఆలోచించటం లేదని ఆ కవి కాళహస్తీశ్వరిని వేడుకుంటూ ఈ శ్లోకం చెప్తాడు. తనువుతో తాదాత్మ్యం చెంది మనిషి తన నిజస్వరూపాన్ని విస్మరిస్తున్నాడని దీని భావం. ఇల్లు పిల్లలే శాశ్వతం అనుకుని భవిష్యత్తు కోసం పాపపుణ్యాల చక్రంలో ఇరుక్కుపోతున్నాడు. వేదాంతపరంగా ఆలోచిస్తే పాపం ఇనుప సంఖ్యలైతే పుణ్యం పసిడి సంఖ్యలట. నిజానికి రెండు బంధానికి భారానికి కారణమే. పాపకర్మలతో పాటు పుణ్యకర్మలు కూడా మళ్ళీ మనిషిని జనన మరణ ప్రవాహంలో పడేస్తాయి. అందుకే ఈ రెండు మార్గాలకు అతీతంగా అడుగులు వేస్తేనే శాశ్వతంగా మనిషి విముక్తవుతాడు అంటారు. ఇలా చేస్తే పుణ్యం వస్తుంది, అలా చేస్తే పుణ్యం వస్తుంది, పుణ్యకర్మల కోసం అని చెప్పి మనం ఎంతో చేస్తూ ఉంటాం. తెలియకుండా కొన్ని పాపకర్మల్ని మూటగడుతూ ఉంటాం. ఈ రెండు వద్దు, ఆశించొద్దు అంటారు ఆయన. నేడు సమాజంలో కొంతమంది చిన్న చిన్న సేవా కార్యక్రమాలు చేసినా చాలా ఆడంబరంగా దాన్ని ప్రదర్శించుకుంటూ ఉంటారు. దాని గురించినటువంటి ఆ ఫొటోస్ అన్నిటిని కూడా వేసుకుంటూ ఉంటారు. చాలామంది జనాన్ని డబ్బులు ఇచ్చి కూడా తమ దగ్గరికి రప్పించుకుని చాలా ఆర్భాటంగా మేము చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది అంటారు. ఓ పులిహోర పొట్లాలు పంపిణీ చేసినా, లేదా ఒక చలివేంద్రాన్ని పెట్టినా, ఏది చేసినా, ఏది దానం చేసినా సరే దాన్ని చాలా ఆడంబరంగా చాటుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదంతా కూడా రాజస ప్రవృత్తి. ఎంత పెద్ద దానమైనా సరే వీలైనంత వరకు గుప్తంగా చేయడానికి ప్రయత్నించాలి అంటారు విజ్ఞులు. ఎలాంటి పుణ్యకార్యం చేయండి, అది భగవదర్పితంగా చేస్తే ఎలాంటి బంధనాలు ఉండవు. ఇదే చెప్పేటువంటి కర్మ చెయ్యండి, కర్మ వద్దంటలేదు. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ మనకు చెప్పింది అది. కర్మలు చెయ్యండి, కానీ కర్మ ఫలితాన్ని ఆశించకండి అంటారు. మనం ఈ కర్మ చేస్తే పుణ్యం వస్తుంది, ఈ కర్మ చేస్తే మనకు మోక్షం వస్తుంది అని అంటే మనం ఆశించడం ఉంటుంది. చేసిన కర్మ కన్నా ఆశించేది ఎక్కువగా ఉంటుంది. కానీ కృష్ణ పరమాత్మ చెప్పేది ఏంటంటే చెయ్యండి, కర్మలు చెయ్యాలి, విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించాలి, కానీ ఫలితము ఆశించకూడదు అని భాగవతంలో భగవంతుడు చెప్తాడు. అరయు గృహస్థులయ్యును మదర్పిత కర్ములు నస్మదీయ సుందర చరితామృత శ్రవణ తత్పర మానస యాతయాములున్ సరస గుణాఢ్యులై తనరు సాధులకి ఈ గృహములు తలంపదు కరభవబంధ హేతువులుగావు నృపాత్మజులారా ఎన్నడును అంటాడు. గృహస్థులైనప్పటికీ కర్మలను నాకు సమర్పించి అమృతం లాంటి నా కథలను వింటూ కాలాన్ని గడిపే సజ్జనులకు గృహాలు అనేటువంటివి బంధనాలు కావంటారాయన. కానీ గమనించి చూస్తుంటే మనం ఎదుగుతున్న కొద్దీ కూడా మన మనసులో కొన్ని దురాలోచనలు పెరుగుతూ ఉంటాయి. వాటి ప్రభావం ముఖం మీద కనిపిస్తూ ఉంటుంది. అందుకే ఎదుగుతున్న కొద్దీ మనిషి ముఖంలో నిర్మలత్వం పోయి కఠినత్వం వచ్చి చేరుతూ ఉంటుంది. అందువల్లే పసిపాపలా ప్రశాంతంగా ఉండలేము మనం, అరమరిక లేకుండా ఆలోచించలేం కూడా. పసిపిల్లాడిలా మనం లోకంలో ఉండగలిగితే అంతకు మించిన యోగత్వం ఇంకొకటి లేదు. రామకృష్ణ పరమహంస చాలా చక్కటి సందేశాన్ని మనకిస్తారాయన. పరిసర ప్రపంచంతో సంబంధం లేకుండా ఆంతరంగికంగా ఒక ఆనందమయ ప్రపంచాన్ని సృష్టించుకోవాలంటారు. ఆత్మానందంలో రమించిపోవాలి. అయితే సంసారమైన వారికి ఇది సాధ్యమవుతుందంటే సాధ్యమవుతుంది అంటారు ఆయన. సంసారంలో కూడా గుప్తయోగిలా జీవించవచ్చు అంటారు. సంసార జీవితంలో పరిత్యాగం మానసికంగా ఉంటే చాలు అంటారు ఆయన. అలా గుప్తయోగిలా ఉంటూ మనమంతు బాధ్యతలను నిర్వర్తించవచ్చు, పరమానందాన్ని పొందవచ్చు, యోగిగా మనం మారవచ్చు. ఇది ఈ శ్లోకంలో మనకి చెప్పబడినటువంటి.